Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని carrot paayasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక మూడు క్యారెట్లను తీసుకొని వాటిని బాగా తురుముకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని దానిలోకి వన్ స్పూన్ గీ వేసుకొని, గీ కరిగిన తర్వాత అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని దానిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి అది సాఫ్ట్గా రెడీ అవుతుందండి. అలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలోకి కాచి చల్లార్చిన పాలను సరిపడినన్ని వేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్న తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని మరిగించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి కొన్ని బాదం జీడిపప్పుని వేసుకొని మూత పెట్టుకొని మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కూడా మరుగుతున్న పాయసంలోకి వేసుకోవాలి. ఈ విధంగా బాదం జీడిపప్పు పౌడర్ని వేసుకోవడం వల్ల పాయసం చాలా డిఫరెంట్గా ఉంటుందండి, టేస్టు చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు దానిని మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత హాఫ్ కప్పు పంచదారను దానిలో వేసుకోవాలి. పంచదారను వేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నిమిషాల పాటు దానిని మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దానిలోకి నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక్క రెండు నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.